హలో అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. మేమైతే ఇంటి దగ్గర ఒక చిన్న అకేషన్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో చిన్న ఫంక్షనే, ఇంటి దగ్గర బర్త్డే పార్టీ అనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే ఇలా అయితే రెడీ అయిపోతున్నాను. సో ఇంకా రెడీ అవుతున్నాను అన్నావు కానీ ఆయిల్ తలతోనే ఉన్నావేంటి అని అయితే అనుకోకండి. నేనైతే ఫంక్షన్ అయితే మాత్రం సండే వచ్చింది. సో సండే ఎంత పెద్ద అకేషన్ అయినా కూడా తలస్నానం అయితే చేయను. ఈవెన్ మా ఇంట్లో ఏదైనా పెద్ద ఫంక్షన్ అయినా కూడా సాటర్డే నైటే తలస్నానం అయితే చేసి ఉంటాను. కానీ సండే మాత్రం పొరపాటును కూడా తల మీద ఒక్క చెంబు కూడా నీళ్ళు అయితే పోసుకోను అనమాట. సో ఎందుకనంటే ఆడపిల్లలు తల మీద నీళ్ళు అయితే ఆదివారం పోసుకోకూడదు అని అయితే అంటారు. సో అందుకని చెప్పేసి మంచో చెడో మన పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి సో విందామని చెప్పేసి నేనైతే చిన్నప్పటి నుండి కూడా ఇంక ఇదే అలవాటు. ఒక టెన్ ఇయర్స్ వచ్చే వరకు మాత్రం మాకు కూడా తెలియక అమ్మ అయితే మాకు ముగ్గురు ఆడపిల్లలం కదా, విడిగా అయితే అమ్మకు పొలం వెళ్తూ కుదిరేది కాదు విడిగా తలస్నానం చేయించడానికి. సో మాకు సండే హాలిడే అని చెప్పేసి ఆ రోజు అమ్మ మాత్రం ఒక వన్ అవర్ అన్నా కూడా కొంచెం లేట్గా పొలమైనా వెళ్ళేటట్లుగా చూసుకొని ఇంకా మా ముగ్గురికి వరుసగా అయితే తలస్నానం అయితే చేయించేది. సో ఇంకా తర్వాత అయితే ఇలాగైతే టెంపుల్కి వెళ్ళినప్పుడు టెంపుల్లో అయితే చెప్పారు ఆడపిల్ల తలస్నానం చేయకూడదు అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా అప్పటి నుండి కూడా తలస్నానం అయితే సండే అసలు చేయము. అండ్ నేనైతే ఇంకా రెడీ అయితే అయిపోయి బర్త్డే ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాను. బర్త్డే ఫంక్షన్ అయితే దూరంగా అయితే ఏం కాదు, మా అపార్ట్మెంట్లోనే పైన మా నైబర్స్ అక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళ బర్త్డే వాళ్ళ బాబుది బర్త్డే ఫంక్షన్ అనమాట. అయితే బర్త్డే అయితే ఆల్రెడీ అయిపోయి టూ డేస్ అయితే అవుతుంది. సో అప్పుడైతే అక్క వాళ్ళకి కుదరలేదంట ఇంట్లో లంచ్ ఇలా పెట్టుకోవడానికి. సో ఇంకా రిలేటివ్స్ అందరూ వచ్చారు. అండ్ ఇంకా ఈరోజు లంచ్ అయితే పెట్టుకుందాము, కూడా ఇంటి దగ్గరలో వాళ్ళ ఎవరికి పార్టీ ఇవ్వలేదు కదా అని చెప్పేసి ఇలా అయితే పెట్టుకున్నారు లంచ్. ఇంకా అక్కడ స్పెషల్స్ వచ్చేసి chicken curry and mutton curry అయితే ఇంట్లో ప్రిపేర్ చేశారు. రిమైనింగ్ చికెన్ కర్రీ, గోంగూర అండ్ రైతా, బిర్యానీ, ఇంకా అయితే సాంబారు, వెజ్ పప్పు ఇవి కూడా ఉన్నాయి. సో నేనైతే నాన్ వెజ్ తింటా కాబట్టి నాన్ వెజ్ అయితే తిన్నాను. అండ్ మా ఇంటికి అయితే మా వారి కోసం అని చెప్పేసి కొంచెం ఇంటికి కూడా బాక్స్లో అయితే పంపించింది. ఈరోజు అయితే జస్ట్ లంచ్ అనమాట, కేక్ కటింగ్ లాంటివి అయితే ఏమీ లేవు. సో అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళైతే వచ్చేసాము. సో ఇంకా అక్కడ పార్టీ అయిపోగానే ముందైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి రాగానే ముందు ప్రతి ఫీడింగ్ మదర్ ఏ పని చేస్తారు, నేను కూడా అదే పని చేశాను. పాపను పడుకోబెట్టేసి ముందైతే ఫీడింగ్ నైటీ అయితే వేసేసుకున్నాను డ్రెస్ చేంజ్ చేసుకొని. అండ్ నెక్స్ట్ ఈలోగా అయితే మా వాడిని అయితే ఇయర్ అయితే స్కూల్లో జాయిన్ చేస్తున్నాము. సో ఇంకా స్కూల్కి వెళ్ళిపోయి బాబుకి అండ్ మా ఆడపడుచు వాళ్ళ పాప ఉంది కదా, తను స్కూల్లోనే జాయిన్ చేసాము. ఇద్దరికి కూడా బుక్స్ అయితే వచ్చినాయి అని చెప్పేసి మెసేజ్ చేశారు. సో అందుకని బుక్స్ అయితే కొనుక్కొని వచ్చారనమాట. సో ఇంకా వాటికైతే ఇలాగా స్టిక్కర్ పెట్టేసి దాని మీద అయితే నేమ్ అది రాసి పైన అయితే కవర్ వేశాను. నార్మల్గా అయితే మేము కవర్ వేసుకొని పైన స్టిక్కర్ వేసుకునే వాళ్ళం, కానీ అలాగో కవరే కదా లోపల ఉంటే పిల్లలు చించకుండా ఉంటారని చెప్పేసి లోపల అయితే స్టిక్కర్ పెట్టేసి అండ్ పైన అయితే ఇలా కవరింగ్ అయితే చేస్తాను. అండ్ ఇంక ఈరోజు మధ్యాహ్నం రొటీన్ అయితే ఇలా అయితే జరిగింది. ఇలాగ మధ్యాహ్నం కూర్చొని లంచ్ అయిపోయిన దగ్గర నుండి ఇలా కవరింగ్స్ వేసుకుంటూ కూర్చున్నా. పాప అయితే విసిగించకుండా చక్కగా ఆడుకుంటూ కూర్చుంది.
సో ఇంకా ఈవినింగ్ టైం అవుతుంది కదా, సో ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్ అయితే ఉండాలి. మధ్యాహ్నం ఎలాగో లంచ్ కూడా ప్రిపేర్ చేయలేదు, ఇంట్లో స్నాక్స్ ఏమన్నా చేసుకుందాము అని చెప్పేసి ఇంట్లో అయితే కార్న్ ఉంటే సో ఇలాగ పాప్కార్న్ అయితే చేసుకున్నాను ఇంట్లోనే. సో పిల్లలకి కూడా ఈవినింగ్ టైము ఏదో ఒక స్నాక్స్ అయితే ఉండాలన్నమాట. ఇంట్లో ఆల్మోస్ట్ ఫ్రూట్స్ అయితే ఉంటాయి. ఆ రోజు ఫ్రూట్స్ కూడా వాళ్ళు తినట్లేదు, వద్దు అని అయితే అన్నారు. సో అందుకని చెప్పేసి ఇలాగ పాప్కార్న్ రెడీ చేశాను. అండ్ నెక్స్ట్ అయితే లంచ్లోకి వచ్చేసేటప్పటికి ఇంకా పప్పు అయితే ఆకుకూర పప్పు ప్రిపేర్ చేసుకున్నాము. అండ్ దాంట్లోకి బనానా ఫ్రై చేశాను. సో ఇంకా అరటికాయ ఫ్రై, ఆకుకూర పప్పు, కొత్తగా పెట్టుకున్న ఆవకాయ వేసుకొని ఒక ముద్ద అయితే అన్నం తినేసాము. దాంట్లోకి అయితే డబుల్ ఎగ్ వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకొని ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. ఇంక ఇంతకన్నా తినడానికి ఏం కావాలి, కడుపు నిండా అయితే ఫుల్గా అయితే తినేసాను. సో ఇది వచ్చేసి నైట్ డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసిన వీడియో అనమాట. మా బుడ్డదైతే రోజుకు ఒక కొత్త వేషం అయితే వేస్తుంది, రోజుకు ఒక కొత్త ఆట నేర్చుకుంటుంది. చూడండి తల ఎలా ఊపుతుందో, పెద్ద అన్నిటికీ ప్రతిదీ ఏం అడిగినా కూడా తల ఊపుతుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్.